నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ ఫిఫ్టీ సెవెన్. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే అభి లోపలికి వస్తుండడం చూసి కళ్ళనీళ్ళు తుడుచుకుంది ఆరు. తిని రెస్ట్ తీసుకో ఆరు, నేను బయట వెయిట్ చేస్తాను అని అక్షయ్ బయటికి వెళ్ళిపోగా ఆరుని బెడ్కి ఆనించి కూర్చోబెట్టిన అభి దృష్టి ఆమె బేబీ బంప్ మీద పడి పెదాలు చిన్నగా విచ్చుకున్నాయి. ఆమె పొట్టపై చేతితో ప్రేమగా తడుముతూ ఉంటే ఆరు సన్నని స్మైల్తో అతన్ని అపురూపంగా చూస్తూ ఉంది. అభి ఆమె నుదుటిపై ముద్దు పెట్టి ఎదురుగా కూర్చొని ఇడ్లీ పార్సెల్ ఓపెన్ చేసి ఆమెకు తినిపిస్తుంటే తినాలని లేకపోయినా తన బేబీ కోసం అతి కష్టంగా తింటుంది ఆరు. మీనాక్షి ఫోన్ చేయడంతో లిఫ్ట్ చేశాడు అక్షయ్. అక్షయ్, పూణే చేరుకున్నారా? బావని కలిశారా? ఎప్పటి నుండి ఫోన్ చేస్తున్నాను, ఎత్తకపోయేసరికి భయం వేసింది. అంతా ఓకే కదా అని అడిగింది మీనాక్షి. ఓకే కాదమ్మా, పెద్ద సునామీ వచ్చినట్టయింది, అంతా అతలాకుతలమయ్యాం అని మనసులో అనుకుంటూ, హా ఓకే అమ్మా, బావతో మాట్లాడుతూ ఫోన్ చూసుకోలేదు అన్నాడు అక్షయ్. అలాగా, భోజనం చేశారా మరి? ఇంకా లేదమ్మా, కాసేపాగి తినేస్తాం అంటూ కాసేపు మాట్లాడి ఫోన్ పెట్టేశాడు అక్షయ్. ఆరుకి తినిపించి వాటర్ తాగించి రెస్ట్ తీసుకో, ఇంకో వన్ అవర్లో డిశ్చార్జ్ చేస్తారు అని చెప్పాడు అభి. అలాగే అని తల ఆడించి ఆరు పడుకోగా బయటికి వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకుని ఉదయ్కి కాల్ చేశాడు. అభి, నీ కాల్ కోసమే చూస్తున్నా, ఆరాధ్యకి ఎలా ఉంది అడిగాడు ఉదయ్ ఆందోళనగా. Now she's fine రా, ఇంకో గంటలో డిశ్చార్జ్ చేస్తారు. రేపు మార్నింగ్ తన ఇంటికి పంపించి నేను వస్తాను. ఆది తిన్నాడా? హారా, ఇందాకే తినిపించాను. నీ గురించి అడిగితే ఫ్రెండ్ ఇంటికి వెళ్ళావని మేనేజ్ చేశా. ఆరాధ్యను జాగ్రత్తగా చూసుకో, బాయ్రా బాయ్రా. ఫోన్ పెట్టేసి అక్షయ్ పక్కన కూర్చున్నాడు అభి. సారీ బావా, ఆరు మిమ్మల్ని సర్ప్రైజ్ చేస్తాను అంటే వెనుక ముందు ఏమీ ఆలోచించకుండా మీకు చెప్పకుండా తీసుకొచ్చాను. ఇలా జరుగుతుందని నేను అస్సలు ఊహించలేదు అన్నాడు అక్షయ్ బాధగా. ఇక్కడ పరిస్థితులు నీకు తెలియదు కదా అక్షయ్, తెలిసి ఉంటే తీసుకొచ్చేవాడు కాదు కదా, ఎప్పటికైనా తెలియాల్సిందే. కాకపోతే రాంగ్ టైంలో తెలిసింది. రేపు మార్నింగే మీరు హైదరాబాద్ రిటర్న్ అవ్వాలి, టికెట్స్ బుక్ చేస్తాను అని అభి అంటుంటే, కానీ బావా ఆరు అని అక్షయ్ ఏదో అనబోతుంటే, ఆరుకి కష్టంగా ఉన్నా తప్పదు అక్షయ్, ఇక్కడే ఉంటే అనుక్షణం బాధపడుతుంది. సర్జరీ అవ్వగానే నేను హైదరాబాద్ వస్తాను. అందరికీ ఇది చాలా tough time, hope everything will be good అని భారంగా నిట్టూర్చి, మీ లగేజ్ ఎక్కడుంది? డిశ్చార్జ్ అవ్వగానే హోటల్కి వెళ్దాం అన్నాడు అభి. నా ఫ్రెండ్ కళ్యాణ్ కార్లో ఉంది బావా, రమ్మని చెప్తాను అని అక్షయ్ కళ్యాణ్కి ఫోన్ చేసి రమ్మని చెప్పగా అరగంట తర్వాత హాస్పిటల్కి చేరుకున్నాడు కళ్యాణ్. ఏంటి మార్నింగే వెళ్తున్నారా? ఉంటారేమో అనుకున్నా. సరేలే, చెల్లికి ఎలా ఉంది ఇప్పుడు అని అడిగాడు కళ్యాణ్. ఫైన్ రా, కాసేపట్లో డిశ్చార్జ్ చేస్తారు.
ఓకేరా, లోపలికి వెళ్దాంరా, బావని పరిచయం చేస్తాను అని కళ్యాణ్ని లోపలికి తీసుకువెళ్ళాడు అక్షయ్. కళ్యాణ్ మా బావ, బావ కళ్యాణ్ అని ఇద్దరికీ ఒకరినొకరు పరిచయం చేయగా, నమస్తే బావగారు, నైస్ టు మీట్ you అని కళ్యాణ్ షేక్ హ్యాండ్ ఇవ్వగా, హాయ్ కళ్యాణ్ చిన్నగా నవ్వుతూ హ్యాండ్ కలిపాడు అభి. ముగ్గురు మాట్లాడుకుంటూ ఉండిపోయారు. కాసేపటికి ఆరును డిశ్చార్జ్ చేయగా లగేజ్ అక్షయ్కి ఇచ్చేసి అందరికీ బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు కళ్యాణ్. లగేజ్ డిక్కీలో పెట్టి అక్షయ్ కార్ స్టార్ట్ చేయగా ఆరుతో పాటు వెనక సీట్లో కూర్చున్నాడు అభి. పది నిమిషాలకి హోటల్ ముందు కారాగగా కీస్ తీసుకుని పైకి వెళ్లారు అభి వాళ్ళు. అక్షయ్ ఫ్రెష్ అయ్యిరా, will go to dinner. అలాగే బావా అని అక్షయ్ గదిలోకి వెళ్ళగా ఆరుని తీసుకుని మరో గదిలోకి వెళ్ళాడు అభి. ఆమెను బెడ్పై కూర్చోబెట్టి, ఆరు హాట్ వాటర్తో బాత్ చేస్తే రిలీఫ్గా ఉంటుంది, చేసే ఓపికందా, నేను చేయించనా అని అడిగాడు ప్రేమగా ఆమె చెంప మీద చేయివేసి. నేనే చేస్తాను, కానీ ఫస్ట్ మీరు చేసి డిన్నర్ చేయండి అంది ఆరు. నేను తర్వాత అని అభి ఏదో చెప్పబోతుంటే అతని నోటిని చేతితో మూసి, నాకేం చెప్పొద్దు, వెళ్ళి ఫ్రెష్ రండి అంది. అభి చిన్నగా స్మైల్ ఇచ్చి అలాగే అని టవల్ తీసుకుని వాష్రూంలోకి వెళ్ళగా బెడ్కి ఆనుకుని భారంగా కళ్ళు మూసుకుంది ఆరు. బక్కచిక్కిపోయి దీనంగా ఉన్న ఆది రూపం ఆమె కళ్ళ ముందు కదలాడుతుంటే టక్కున కళ్ళు తెరిచింది. ఆది ఏం పాపం చేశాడని ఇంత పెద్ద శిక్ష విధించావు దేవుడా? అతన్ని ఆ పరిస్థితిలో చూసి నాకే ప్రాణం పోతున్నట్టుగా అనిపించింది. అలాంటిది తనపైనే ప్రాణాలు పెట్టుకుని అతను ఎప్పటికైనా తిరిగి వస్తాడని ఆశగా ఎదురు చూస్తున్న ఆది అమ్మనాన్నలు ఎలా తట్టుకోగలరు? ఆ పెద్దవాళ్లపై దయచూపి ఆదిని బ్రతికించు దేవుడా. బాధతో ఆమె హృదయం బరువెక్కింది. పొంగుకొస్తున్న దుఃఖాన్ని బలవంతంగా ఆపుకొని కళ్ళనీళ్లు తుడుచుకుంది. అభి స్నానం చేసి రాగా, నేను ఫ్రెష్ అయ్యి వచ్చేలోపు మీరు తినేయండి అంటూ ఆరు బెడ్పై నుండి లేచి బట్టలు తీసుకుని స్నానానికి వెళ్ళగా అక్షయ్తో పాటు కింద ఉన్న రెస్టారెంట్కి వెళ్ళి ఏదో తిన్నామనిపించి ఫాస్ట్గా పైకొచ్చేశారు. అక్షయ్, మార్నింగ్ టెన్ థర్టీకి ఫ్లైట్, చాలా టైర్డ్గా కనిపిస్తున్నావు నువ్వు, ఆలోచనలు పక్కకు పెట్టి రెస్ట్ తీసుకో అన్నాడు అభి. అలాగే బావా, గుడ్ నైట్ గుడ్ నైట్ అని చెప్పి గదిలోకి వచ్చాడు అభి. ఫ్రెష్ అయి నైట్ డ్రెస్ వేసుకుని బెడ్పై కూర్చొని ఆలోచనల్లో మునిగిపోయిన ఆరు డోర్ సౌండ్కి తేరుకుని తల తిప్పి చూసింది. ఇంకా పడుకోకుండా ఏం ఆలోచిస్తున్నావు? బెడ్పై తన పక్కన కూర్చుంటూ అడిగాడు అభి. మీ గురించే వెయిట్ చేస్తున్నా అంటూ అతని చేయి పట్టుకుని భుజం మీద తలవాల్చింది ఆరు. ఆమె చేతి వేళ్ళని అతని వేళ్లతో పెనవేసి ముద్దు పెట్టుకుని ఎలా ఉంది ఇప్పుడు అని అడిగాడు. ఫీలింగ్ బెటర్ అభి అంది మెల్లగా. రోజూ సరిగ్గా తింటున్నావా అసలు? బాగా చిక్కిపోయినట్టు కనిపిస్తున్నా, ఆ మొహం కూడా పీక్కుపోయింది అన్నాడు. నేనేం చిక్కిపోలేదు అభి, నెల రోజుల్లో ఏకంగా మూడు కేజీలు పెరిగాను కూడా. నువ్వు డైట్ చెప్పడం, మీ అత్తయ్య ఫాలో అవ్వడం, నా పొట్టని ఖాళీగా ఉంచారా అసలు అంది అతని వైపు చూస్తూ. అభి చిన్నగా నవ్వి, నువ్విప్పుడు ఒక్కదానివి కాదు, ఇద్దరు హెల్తీగా ఉండాలి అంటే ఆ మాత్రం తినాల్సిందే మరి. అయినా నీకు తినడం అంటే ఇష్టమే కదా, హాయిగా తిని చిట్టి కుంభకర్ణిలా పడుకోవడానికి కష్టమెందుకు అన్నాడు. ఆరు చిరు కోపంగా చూస్తుంటే నవ్వుతూ తనని దగ్గరికి తీసుకున్నాడు. కాలింగ్ బెల్ మోగడంతో బెడ్ దిగి డోర్ ఓపెన్ చేశాడు అభి. సార్ your order బాదం మిల్క్ అని హోటల్ స్టాఫ్ అతను అభి చేతికి గ్లాస్ అందించగా thank you చెప్పి డోర్ పెట్టేసిన అభి తనని చూస్తున్న ఆరు వైపు చూస్తూ, బాదం మిల్క్ నీకోసమే అనేసరికి, ఇందాకే కదా అభి తిన్నాను, మళ్ళీ మిల్క్ తాగాలా, నా వల్ల కాదు అంది. పడుకునే ముందు వేడి వేడి బాదం మిల్క్ తాగితే హెల్త్కి మంచిది, నిద్ర కూడా హాయిగా పడుతుంది. ఈ టైంలో నీకు ఇవి చాలా అవసరం, తాగు అని ఆమె నోటి ముందు పెట్టగా అతని వైపు కొన్ని క్షణాలు ఆరాధనగా చూసి మౌనంగా తాగేసింది ఆరు. ఇక ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా ప్రశాంతంగా పడుకో అంటూ ఆరుని పడుకోబెట్టి ఆమె పక్కన వాలిపోయాడు. లవ్ you అభి ప్రేమగా అతని బుగ్గ మీద ముద్దు పెట్టి అతని గుండెలపై తలపెట్టి పడుకున్న ఆరు తల మీద పెదాలు ఆనించి లవ్ you అని కళ్ళు మూసుకున్నాడు అభి. అభి సాన్నిహిత్యం ఎడతెగని ఆలోచనలతో వేడెక్కిన ఆమె బుర్రకు చల్లదనాన్ని, బాధతో బరువెక్కిన ఆమె హృదయానికి ఊరటను కలిగిస్తుంటే అతని కౌగిలిలో చిన్న పిల్లలా ఒదిగిపోయింది. అభి ఆమె పొట్ట మీద చేతితో మెల్లిగా జోకొడుతుంటే అలాగే నిద్రలోకి జారుకుంది ఆరు. పడుకున్న ఆమె వైపు ప్రేమగా చూస్తూ, you don't deserve this much pain Aaru. నేను ఇలా చూడడం నాకెంత కష్టంగా ఉంది తెలుసా? ఇప్పటికే లైఫ్లో చాలా పెయిన్ అనుభవించావు, ఇకపై నువ్వు ఎప్పటికీ సంతోషంగా ఉండాలి. ఆమె నుదుటిపై ముద్దు పెట్టి ఆమెను చూస్తూనే ఎప్పటికో నిద్రలోకి జారుకున్నాడు. ఎనిమిది గంటలకి మేల్కొన్న అభి ఫ్రెష్ అయి వచ్చేసరికి ఆరు ఫోన్ మోగుతూ ఉంది. స్క్రీన్పై ప్రియ పేరు చూసి ఆరుకి డిస్టర్బ్ అవ్వకూడదని బాల్కనీలోకి వెళ్ళి లిఫ్ట్ చేశాడు. హలో గుడ్ మార్నింగ్ ఆరు, ఏం చేస్తున్నావే? హలో ప్రియా. అభి గొంతు విని, అభిగారు మీరా? మీరు ఆరు దగ్గరే ఉన్నారా? ఎప్పుడు వెళ్ళారు హైదరాబాద్ అని అడిగింది ప్రియా. నేను వెళ్ళలేదు, నీ ఫ్రెండే చెప్పా పెట్టకుండా పూణే వచ్చింది. ఆరు పూణే వచ్చిందా? మరి ఆదిగారి గురించి అని ప్రియ అంటుండగానే మొత్తం తెలిసిపోయింది అని అభి నిన్న జరిగింది మొత్తం చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయింది ప్రియా. My God, ఇంత జరిగిందా? ఇప్పుడు మీరు ఎక్కడున్నారు అని ప్రియ అడగడంతో హోటల్ పేరు చెప్పాడు అభి. ఓకే అభి గారు, నేను వస్తున్నాను అని చెప్పి ఫోన్ పెట్టేసింది ప్రియ. అభి డ్రెస్ వేసుకుని ఆరు పక్కన కూర్చున్నాడు. ఎంత క్యూట్గా పడుకుంది అనుకుంటూ ఆరు ఆరు మెల్లగా ఆమె చెంపపై తట్టి లేపగా మత్తుగా కళ్ళు తెరిచింది ఆరు.
గుడ్ మార్నింగ్ అభి, ఇంత పొద్దున్నే ఫ్రెష్ అయ్యారా అని అడిగింది లేచి కూర్చుంటూ. ఆల్రెడీ ఎయిట్ ట్వంటీ అవుతుంది, త్వరగా ఫ్రెష్ అవ్వు, ఫ్లైట్ టైం అవుతుంది అన్నాడు. అభి మాటలకు నిర్ఘాంతపోయి ఫ్లైట్ ఏంటి అని అడిగింది. నువ్వు అక్షయ్ హైదరాబాద్ వెళ్తున్నారు, టెన్ థర్టీకి ఫ్లైట్ ఉంది అనగానే మోహం మాడిపోయింది ఆరుది. నేను మీతో ఉంటాను, ఎక్కడికి వెళ్ళను అంది ఏడుపు మొహం పెట్టి. అర్థం చేసుకో ఆరు, కొన్ని రోజుల్లో నేనే వచ్చేస్తాగా. ఆహా, మీరెన్నైనా చెప్పండి, ఈ నెల రోజులు నేను ఎంత కష్టంగా ఉన్నాను తెలుసా? మీరు నా పక్కన లేకుంటే చాలా బెంగగా ఉంటుంది అభి అంది. అభి పక్కన ఉండడనే బాధ ఒకవైపు, ఆది పరిస్థితి ఏమవుతుందో అనే ఆందోళన మరోవైపు ఆమె సున్నితమైన మనసుని ఉక్కిరిబిక్కిరి చేస్తుంటే పూణె వదిలి ఇంటికి వెళ్ళడానికి అస్సలు రెడీగా లేదు ఆరు. అభి మోహాన్ని రెండు చేతుల్లో తీసుకుని, రేపు ఆది సర్జరీ కోసం కెనడా వెళ్తున్నాం, అక్కడ వన్ వీక్ టైం పడుతుంది. నువ్వు నాతో పాటు తిరగడం నీ హెల్త్కి మంచిది కాదు. అండ్ నువ్వు ఎలాంటి స్ట్రెస్ తీసుకోకూడదు. నువ్వు హ్యాపీగా ఉంటే నేను కూడా నిశ్చింతగా ఆదిని చూసుకోగలను. టెన్ డేస్లో గుడ్ న్యూస్తో నేను నీ ముందుంటాను, సరేనా అన్నాడు. అభి అంతగా చెప్పాక ఇంకేం మాట్లాడగలదు? ఓకే అని చెప్పడం తప్ప. ఓకే అభి అంది కళ్ళనీళ్ళతో. ఇదిగో మళ్ళీ కుళాయి విప్పావా? నేను అత్తయ్యకి ఫోన్ చేస్తూనే ఉంటాను. నువ్వు ఏడుస్తున్నావని తెలిసిందో నేను నీ దగ్గరికి రాకుండా ఇక్కడే ఉండిపోతాను అనేలోపు అతని నోరు మూసేసింది ఆరు. నేనేం ఏడవను, మీకోసం, మన బేబీ కోసం అంది ఆరు. That's my ఆరు, వెళ్ళు త్వరగా ఫ్రెష్ అయ్యిరా అని తొందర పెట్టడంతో ఫాస్ట్గా ఫ్రెష్ అయ్యి వచ్చింది ఆరు. కాల్ చేసి తమకి అక్షయ్కి బ్రేక్ఫాస్ట్ ఆర్డర్ చేయగా పది నిమిషాల్లో తీసుకొచ్చారు హోటల్ స్టాఫ్. అభి తినిపించబోతుంటే నేను తినిపిస్తాను అని ప్లేట్ తీసుకుని అభికి దోశ తినిపిస్తుంటే నార్మల్ అయినా తనని సంతోషంగా చూస్తూ తింటున్నాడు అభి. అతనికి తినిపిస్తూ తను తినేసింది ఆరు. ఆరు త్వరగా రెడీ అవ్వు అని చెప్పి అక్షయ్ గదిలోకి వెళ్ళాడు అభి. అక్షయ్ రెడీనా, బ్రేక్ఫాస్ట్ చేశావా అని అడిగాడు. ఆ బావా ఇప్పుడే చేశాను, రెడీ అయ్యాను కూడా అన్నాడు. సరే అరగంటలో స్టార్ట్ అవుదాం అని చెప్పి తన గది దగ్గరికి వస్తుండగా పైకి వస్తూ కనిపించింది ప్రియా. హాయ్ అభి గారు. హాయ్ ప్రియా. ఆరు లోపలుంది, వెళ్ళి మాట్లాడు అని చెప్పి కిందకి వెళ్ళిపోయాడు అభి. ప్రియా డోర్ ఓపెన్ చేసి ఆరు అని పిలవగా బ్యాగ్ సర్దుతున్న ఆరు ప్రియా అంటూ తనని హగ్ చేసుకుంది. బెస్ట్ ఫ్రెండ్ని చూడగానే ఒక్కసారిగా దుఃఖం ముంచుకొచ్చింది ఆరుకి. తనని పట్టుకుని బోరును ఏడుస్తున్న ఆరు పరిస్థితికి ప్రియ హృదయం బరువెక్కింది. కళ్ళ నుండి కన్నీళ్లు ఆగనంటూ ప్రవహిస్తున్నాయి. కాసేపు ఏడ్చి తనని తాను తమాయించుకుని ప్రియను వదిలి దూరం జరిగింది ఆరు. ఆదిని చూసావా ప్రియా, ఎలా అయ్యాడో? నీకు తన గురించి మొత్తం తెలిసినా నాకెందుకు చెప్పలేదే? పాపం ఆది ఆ మాయదారి వ్యాధి వల్ల ఎంత నరకం అనుభవిస్తున్నాడో. ఆరు ప్లీజ్ కంట్రోల్ your self అని తన కళ్ళ నీళ్లు తుడిచి బెడ్పై కూర్చోబెట్టింది. ఆది సర్జరీ సక్సెస్ అయితే తప్పకుండా కోలుకుంటాడని రాహుల్ చెప్పాడు.
సక్సెస్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. మనం భయపడాల్సిన పని లేదు అంది ప్రియా. సర్జరీ సక్సెస్ అవుతుందనే హోప్తోనే ఉన్నానే. ఆ దేవుడు ఏం చేస్తాడో ఏంటో. ఏం కాదు, నువ్వు ఎక్కువగా ఆలోచించకు. I know నీకు చాలా పెయిన్ ఉంటుంది. ఆది పరిస్థితి వల్ల ఉండే పెయినే ఎక్కువంటే ప్రేమించిన వాడి కోసం భర్త ముందు ఏడవాల్సి రావడం ఇంకా నరకం. ఏ అమ్మాయికి ఇలాంటి పరిస్థితి రాకూడదు. అభిగారి మనసు మంచిది కాబట్టి నిన్ను అర్థం చేసుకున్నాడు. నువ్వు కూడా తనని అర్థం చేసుకుని నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకోవాలి. నువ్వు బాధపడుతూ అభిగారిని బాధపెట్టడం కరెక్ట్ కాదు. నీ హెల్త్ జాగ్రత్తగా చూసుకోవాలి అంది ప్రియా. ఇన్నాళ్ళు ఆది ఎక్కడో ఒక దగ్గర హ్యాపీగా ఉంటాడు అనుకున్నాను. కానీ సడన్గా అలాంటి దారుణమైన పరిస్థితుల్లో చూసి తట్టుకోలేకపోయానే. ఆది పూర్తిగా కోలుకుంటే గానీ నా బాధ తగ్గదు. ఆ బాధ నుండి నన్ను నేను కంట్రోల్ చేసుకోవడానికి నా శాయశక్తులా ప్రయత్నిస్తున్నాను అంది బాధగా. Don't worry Aaru, everything will be fine. ధైర్యంగా ఉండు, సరేనా? సరే. రాహుల్ ఎలా ఉన్నారు అని మాట్లాడుతూనే బ్యాగ్ సర్దేస్తుంది ఆరు. బాగున్నారే, రేపు కెనడా వెళ్తున్నారుగా, ఆయన వెళ్ళగానే నేను హైదరాబాద్ వచ్చేస్తానంట, మీ ఇంటికి వచ్చి నీతో టైం స్పెండ్ చేస్తానంట అంది ప్రియా. అలాగా, థ్యాంక్సే బాబు, నువ్వుంటే టైం ఇట్టే గడిచిపోతుంది నాకు అంది సంతోషంగా చూస్తూ. సరేనే, నేను ఆఫీస్కి వెళ్తాను, జాగ్రత్తగా వెళ్ళు, వెళ్ళాక కాల్ చేయి, మీట్ you tomorrow. ఆరు బుగ్గపై ముద్దు పెట్టుకుని హగ్ చేసుకుంది ప్రియా. Thank యూనే అంది ఆరు ప్రియను తిరిగి గట్టిగా హగ్ చేసుకుంటూ. బయట ఉన్న అభికి అక్షయ్కి బాయ్ చెప్పి ప్రియ వెళ్ళిపోగా ఆరును అక్షయ్ను కార్లో ఎయిర్పోర్ట్కి తీసుకెళ్లాడు అభి. వెళ్ళలేక భారమైన హృదయంతో వెళ్ళిపోయింది ఆరు. మరుసటి రోజు హాస్పిటల్లో ఫార్మాలిటీస్ అన్ని కంప్లీట్ చేసి రాహుల్, ఉదయ్, అభి మరో ఇద్దరు సపోర్టింగ్ డాక్టర్స్ ఆదిని తీసుకుని కెనడా బయలుదేరారు. ఆ తర్వాత ఏం జరగబోతుంది? ఆది సర్జరీ సక్సెస్ అవుతుందా? అతను పూర్తిగా కోలుకుంటాడా? అభి ఆరుల మధ్య ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి? వర్ష విశ్వల మధ్య ప్రేమ చిగురిస్తుందా? అద్భుతమైన కథనంతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.